news 81కు స్వాగతం. తల్లిదండ్రులను ఇంట్లోంచి గెంటేసిన కొడుకు, ఆర్డీఓకు ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు. జగిత్యాల జిల్లా మల్యాల మండలానికి చెందిన వృద్ధ తల్లిదండ్రులు కాలిగంటి పెద్ద సాయిలు, బుచ్చమ్మలు సీనియర్ సిటిజన్స్ జిల్లా అధ్యక్షులు హరి అశోక్ కుమార్ను ఆశ్రయించారు. వారి సాయంతో ఆర్డీఓ మధుసూదన్ గౌడ్కు ఫిర్యాదు చేస్తూ వారికి తిండి పెట్టక కొట్టి ఇంట్లోంచి వెళ్ళగొట్టారని, పోషణ, వైద్య ఖర్చులు ఇవ్వడం లేదంటూ తన కొడుకు శ్రీనివాస్పై చర్యలు తీసుకోవాలన్నారు. ఈ నేపథ్యంలో ఆర్డీఓ మాట్లాడుతూ వృద్ధులైన తల్లిదండ్రుల సంరక్షణ బాధ్యత వారి పిల్లలదని, లేని పక్షంలో జైలు శిక్ష, జరిమానాలు తప్పవన్నారు. వారి ఫిర్యాదుకు స్పందించిన ఆయన వయోవృద్ధుల సంరక్షణ చట్టం సెక్షన్ 2B, section 4(1), section 24 ప్రకారం కేసు నమోదుకు ఆదేశించారు. వారి వెంట సీనియర్ సిటిజన్స్ జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్, కార్యదర్శి గౌరిశెట్టి విశ్వనాథం, కౌన్సిలింగ్ అధికారి పిసి హనుమంతరెడ్డి, ప్రతినిధులు వెలుముల ప్రకాశ్రావు, దిండిగాల విఠల్, దేవేంద్రరావు తదితరులు ఉన్నారు.
ఒకవేళ వినకపోతే 3 నెలలు జైలు అవుతుంది.
మాకు చూసుకున్నప్పుడు ఏం చేస్తాం?
అదే అంటాను. అయితే ఇప్పుడు మీకేం డబ్బులు కూడా ఇస్తలేడు.
ఇస్తలేడు.
ఆరోగ్యం ఏమైంది? ఏమైనా వైద్య ఖర్చులు ఇస్తుందా? వైద్య ఖర్చులు, రోగాలు ఏమైనా వస్తే
మందులకు మందులకు మొన్న ఇయ్యమంటే ఇయ్యలేదు.
అవి కూడా ఇస్తలేడు.
ఇస్తలేడు, మొన్న ఇయ్యలే.
మరి ఎట్లా బతుకుతారు?
ఇక వాళ్ళు ఇద్దరు ఇద్దరు అట్లా 300 300 వస్తుంది మెల్లగా బాకీ అయింది, బాకీ కట్టుకోమన్నాం మనం, కట్టుకుంటలేడు, కడతలేరు.
ఆ బాకీలు కూడా కడతలేడు. ఆయనకు అప్పులు ఇచ్చి పెట్టించారు.
ఆ.
సరే, మరి యాక్షన్ తీసుకోవాలి కదా, ఆర్డీఓ సార్కు బతకాలి కదా.
యాక్షన్ తీసుకోవాలి యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేయాలి కదా.
సరే, కౌన్సిలింగ్ చేసినా ఇంటలేడు.
ఉమ్.
యాక్షన్ సరే సరే.
యాక్షన్ తీసుకోవాలని అనిపిస్తుంది.
డబ్బులు కూడా ఎక్కువ ఇప్పించాలంట.
అదే మీకు డబ్బులు ఇప్పించాలి, మీకు ఆరోగ్య ఖర్చులు చూసుకోవాలి,
ఇప్పుడు ఎప్పటి అయినా సరే మనిషికి 3,000 ఇవ్వాలి.
ఇంట్లోకి తోలుకపోవాలి.
ఇంట్లోకి దొరకపోవాలి.
ఇంట్లోకి తీసుకుపోయి ఒక రూమ్ ఇవ్వాల ఉప్పల్ నగరం.
మనిషికి 3,000 ఇవ్వాలి.
సరే.
ఇగో.
ఇది అవసరం లేదు.
అయిపోయిందా?
ఇది అవసరం.